Hello everyone, ఎలా ఉన్నారండి? ఈరోజు వచ్చేసి రేవంత్ అయితే ఇంటికి వచ్చేసారనమాట. సో రేవంత్ వచ్చినా రాహుల్ బాబు వచ్చినా వాళ్ళ ఫేవరెటే ఎక్కువ ఉంటాయన్నమాట. మా అమ్మ ఫుల్ అలర్ట్గా చేస్తారు, ఎందుకంటే పాపం వాళ్ళు వచ్చేదే అప్పుడప్పుడు, వాళ్ళకి ఇష్టమైనవి చేద్దామనేసి అలా చేస్తున్నారనమాట. అండ్ రేవంత్ ఫేవరెట్ అటుకుల దోశ చాలా బాగుంటుందండి. నేను ఆల్రెడీ ఒకసారి చూపించినట్టున్నాను ఎప్పుడో లాస్ట్ చిన్న షార్ట్లో అలాగా. ఈ రెసిపీ అయితే నేను తీసుకోలేదు, ఒకవేళ మీకు కావాలంటే నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఖచ్చితంగా ఇది ఎలా చేస్తారనేది కూడా చూపిస్తాను. అండ్ చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది, నాకు కూడా ఫేవరెట్ అనమాట. ఆఫ్ కోర్స్ నేను వచ్చినా కూడా అటుకుల దోశ ఎక్కువ చేస్తారు, మాకు కూడా ప్రిఫరెన్స్ ఇస్తారనమాట, మాకు నచ్చినవి చేస్తారు. అండ్ ఈరోజు ఏమేమి చేస్తున్నారు ఏమి అనేది తప్పకుండా చూసేయండి అండ్ స్కిప్ చేయకుండా. ఓకే, ఇది వచ్చేసి ఇలాగ చేస్తారండి. ఇలాగ చిన్న చిన్నగా కొంచెం మందంగా ఇలా వేస్తారనమాట. అండ్ ఫుల్ సాఫ్ట్గా స్పాంజీగా అలాగ వస్తాయి. అండ్ ఇలాగైతే వస్తాయన్నమాట. దీంట్లోకి శనక్కాయల చట్నీ సూపర్ కాంబినేషన్ అండి.
ఇలాగైతే చిన్న చిన్నగా దోశలు చేసేసుకొని అలాగా శనక్కాయల చట్నీలోకి నా తినేసాను అనమాట. నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. అండ్ మధ్యాహ్నం రేవంత్ వచ్చాడు కాబట్టి ఖచ్చితంగా చికెన్ ఉంటుంది, ఎందుకంటే రేవంత్ చికెన్ ఒకటే తింటాడు, మటన్ ఫిష్ ఇవన్నీ ఏం తినరండి. దానికోసం అనేసి ఎగ్, చికెన్ కర్రీ, పలావ్, రైతా, ఇది వచ్చేసి మిర్చి కసాలా. నేను చికెన్ తినను కాబట్టి నా కోసమని అమ్మ చేశారనమాట. ఇది చాలా బాగుంటుంది పలావ్లోకి. అండ్ చికెన్ పకోడా, ఇది కూడా రేవంత్ ఫేవరెట్ అనమాట. అంతే కదండి, అల్లుడు వస్తే అల్లుడు స్పెషల్ చేయాలి కదా, అట్లా అనమాట. అలా మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel J C Roopa vlogs. Okay, bye.